Hi friends, welcome to our channel. Summer వచ్చిందంటే చాలు ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం కూలర్లు లేదా ఏసీలు వాడుతూ ఉంటాము. అయితే ప్రతి సంవత్సరం ఈ సర్వీసింగ్ చేయించుకోవటం అనేది ఎక్కువ మంది చేయిస్తూ ఉంటారు ఈ సమ్మర్లో ఏసీలను అయితే. కానీ సర్వీసింగ్ అనేది లేకుండా మనమే ఓన్గా ఎలా సర్వీస్ చేసుకోవాలి అనేది అయితే మీకు ఈ వీడియోలో నేనైతే చెప్తాను. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనమే ఓన్గా మనం ఇంట్లో మనమే సర్వీసింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఏమాత్రం నచ్చినా ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. అయితే ఇక చెప్పాలంటే సమ్మర్లో అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏసీలు వాడకం ఎక్కువ అవుతుంది. సమ్మర్ వచ్చిందంటే చాలు ఈ ఏసీలన్నింటిని కూడా సర్వీసింగ్ చేయించుకోవాలి అనుకుంటూ ఉంటారు. వాటర్ సర్వీసింగ్ అవి చేయిస్తూ ఉంటారు. ఈ వాటర్ సర్వీసింగ్ చేయించడం వలన మన ఏసీ మన్నిక తగ్గిపోతూ ఉంటుంది, అంటే త్వరగా పాడైపోతూ ఉంటాయి. ఇక్కడ ఏసీ మధ్యలో ఉన్న ఈ గ్యాప్లు అయితే ఎక్కువ వస్తూ ఉంటుంది వాళ్ళు సర్వీసింగ్ చేసేవాళ్ళు సర్వీసింగ్ చేయటం వలన. అలా కాకుండా మనమే ఓన్గా సర్వీస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ అయితే మ్యాట్లు ఉన్నాయి కదా, మ్యాట్లు నేనైతే తీసి వాటిని వాటర్తో సర్వీస్ చేసుకున్నాను. ఫస్ట్ క్లీన్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, కొంచెం అయితే మాకు డస్ట్ పట్టి ఉంది. నేను ఇక్కడైతే కొంచెం ఆల్రెడీ క్లీన్ చేశాను. చూశారు కదా, మీకు కొంచెం డిఫరెన్స్ అయితే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఒక బ్రష్ తీసుకోండి, అలాగే వాటర్ తోటి మన పనికిరాని బ్రష్ ఉంటుంది కదా, దాంతో అయితే నేను శుభ్రం చేశాను. అలా చేయడం వల్ల సింపుల్గా మనమైతే మనమే ఓన్గా చేసుకోవచ్చు. దాని వలన స్మూత్గా మనం లైట్గా చేయండి, మరి హార్డ్గా చేయకుండా. ఎందుకంటే అక్కడ ఉన్న వాటి మధ్యలో ఎక్కువ గ్యాప్ వచ్చిందంటే ఏసీ అయితే పాడైపోతుంది. మనం వాటర్ సర్వీసింగ్ ఇచ్చినప్పుడు వాళ్ళు కొంచెం ఫోర్స్గా వాటర్ కొడుతూ ఉంటారు, దాని వలన అక్కడ త్వరగా అవి పాడైపోతుంటుంది. మన ఏసీ అయితే ఎక్కువ కాలం మనం వాడుకోలేము. కాబట్టి నేనైతే ఓన్గా ఇలాగ నేను రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాను. సంవత్సరానికి 1-2 సార్లు చేస్తూ ఉంటాను. సింపుల్గా మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనమే ఓన్గా ఇలా చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, నేను పనికిరాని పాత బ్రష్ని అయితే ఒకటి తీసుకొని అప్పుడప్పుడు ఇక్కడ వాటర్లో తడుపుకుంటూ దాన్ని చేసుకుంటున్నాను. సింపుల్గా చేసుకోండి. నేను సంవత్సరంలో ఒక్కసారి మాత్రం ఇలా చేస్తుంటాను. మాకైతే డస్ట్ కూడా అంత తక్కువ ఉంటుంది. మీరు రెగ్యులర్గా వాటర్ సర్వీసింగ్ చేయించే కన్నా మీరు మరీ ఎక్కువగా ఉంటుంది, మాకు ఎక్కువ దుమ్ము ఉంటుంది అనుకుంటే సంవత్సరంలో 2 సార్లు ఇలాగా స్మూత్గా సింపుల్గా ఇలాగానే చేసుకున్నారంటే మనం వాటర్ సర్వీస్ కూడా చేయించే పని ఉండదు. అలాగే మనకు డబ్బులు సేవ్ అవుతాయి. అలాగే మన ఏసీ కూడా పాడవకుండా ఎక్కువ కాలం వస్తుంది. వాటర్ సర్వీస్ చేయటం వలన ఏసీ ఏదైతే పాడైపోతుందండి త్వరగా. మనం ఎక్కువగా 40,000 50,000 పెట్టి మనం ఏసీ కొనుక్కుంటాం కాబట్టి మనం ఓన్గా కనుక ఇలా చేసుకున్నామంటే దాని మన్నిక ఎక్కువ కాలం వస్తుంది. సంవత్సరానికి 1-2 సార్లు చేసుకోండి, మరీ ఎక్కువగా కూడా వద్దు. ఎందుకంటే అవి పాడైపోయిందంటే మాత్రం మనం డ్యామేజ్ అయినప్పుడు దానికి ఎక్కువ ఖర్చు అవుతుంది. కాబట్టి సింపుల్గా ఇలా చేసుకోండి. నేనైతే 1 or twice చేస్తుంటాను సంవత్సరానికి. చూస్తున్నారు కదా, ఫస్ట్కి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందైతే మీరే గమనించండి. నేను రెగ్యులర్గా ఇలా చేసుకుంటాను కాబట్టి మాది ఎక్కువ డస్ట్ కూడా ఉండదు. మనం ఇంకా అలా కాకుండా 2-3 సంవత్సరాలకి ఎప్పుడుకో ఒకసారి మనం తీసామంటే బాగా డస్ట్ పెరిగిపోయి నల్లగా దుమ్ము పెరిగిపోయి ఉంటుంది. కాబట్టి మీరు వాటర్ సర్వీసింగ్ అయితే తప్పనిసరిగా ఇప్పుడు చేయించుకోవాల్సిన అవసరం వస్తుంది. తర్వాత చూస్తున్నారు కదా, నేను మ్యాట్లు అయితే కూడా క్లీన్ చేసుకున్నాను. మ్యాట్లు కూడా నేను రెగ్యులర్గా 3-4 మంత్స్కి ఒకసారి అయితే చేస్తుంటాను, వాడినా వాడకపోయినా ఏసీని అయితే. దానివల్ల నాకైతే ఎక్కువ డస్ట్ పడదు. జస్ట్ నేను వాటర్తో క్లీన్ చేశాను అంతే. కొంతమంది అయితే సబ్బులు సర్ఫులు ఆడి వాటిని గట్టిగా రుద్దుతారు. ఆ పల్చటి లేయర్ లాగా ఉన్న మ్యాట్ అయితే చిరిగిపోతుంది అనమాట. దానివల్ల మనకి పాడైపోతుంది. కాబట్టి స్మూత్గా సింపుల్గా చేయండి, ఏదైనా కూడా హార్డ్గా చేయొద్దు. నేను జస్ట్ వాటర్తో క్లీన్ చేసి కొంతసేపు అయితే బయట ఎండలో పెట్టేసాను. అవి శుభ్రంగా ఆరిపోయినాయి అనమాట. తడి లేకుండా చూసుకోవాలి. తర్వాత తీసుకొచ్చి సేమ్ యాజ్ it ఈజ్గా వాటి ప్లేస్లో అయితే మళ్ళీ అలాగా సింపుల్గా పెట్టేశాను. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా నేను ఓన్గా వీటిని అయితే క్లీన్ చేసుకున్నాను. తర్వాత బయట లోపల నాకు అందిన వరకు అయితే ఒక పొడి క్లాత్ తీసుకొని సింపుల్గా నీట్గా క్లీన్ చేసుకున్నాను. కొంచెం అంటే లోపల బయట దుమ్ము ఉంటుంది కదా, అదంతా కూడా నేను క్లీన్ చేసుకున్నాను. చిన్న చిన్న పనులు మనం చేసుకోవటంలో సాటిస్ఫాక్షన్ అయితే నేనైతే ఓన్గా నేను చేసుకుంటాను. చిన్న చిన్న ఫ్యాన్లు కానీ ఇలా క్లీన్ చేసుకోవటం ఇదంతా కూడా దానివల్ల మనకి డబ్బులు సేవింగ్ అవుతుంది, మనం చేసుకున్నాం సాటిస్ఫాక్షన్ కూడా మనకు ఉంటుంది. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఏమాత్రం ఈ వీడియో నచ్చింది అనుకున్నా కూడా ఒక లైక్ చేయండి. ఎందుకంటే మనం ఓన్గా చేసుకోవటం వలన కొంచెం ఖర్చు తగ్గుతుంది. మనం అప్పుడప్పుడు చేసుకున్నాం ఈ వాటర్ సర్వీసింగ్ చేసుకోకుండా ఉంటే కనుక మనకి వస్తువు అనేది కూడా ఎక్కువ కాలం మన్నిక ఉంటుంది. కొంతమంది అయితే 3-4 ఇయర్స్ అలాగే పెట్టి ఒక్కసారి చేయించుకోవటం వల్ల వాటిని మన్నిక పాడైపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి. Thanks for watching. Me friends కూడా షేర్ చేయటం మర్చిపోవద్దు.